Hello guys, welcome to Yuvatha vibes. అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్ ఉన్నాను. సో మనకు సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో మనకు చల్ల చల్లగా తాగాలి, ఇది చల్లగా తినాలి ఏమైనా అని అనిపిస్తుంది కదా. మనం ఫ్రిడ్జ్లో ఏమున్నాయా అనేసి తెగ ఎతికేస్తూ ఉంటాము. అట్లాంటప్పుడు మనం ఈజీగా ఇలా పుచ్చకాయ జ్యూస్ కానీ లేదా ఐస్ క్రీమ్ కానీ చేసి పెట్టుకున్నాం అనుకో, చాలా చాలా టేస్టీగా సూపర్ అంటుంది. చల్లగా ఎప్పుడైనా హ్యాపీగా పిల్లలతో కలిసి కూర్చొని తినాలి అన్న ఇలా టేస్టీగా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే, తక్కువ ఐటమ్స్, రెండే రెండు ఐటమ్స్తో ఈ ప్రే ఈజీగా ప్రిపేర్ చేసుకునేలా ఇప్పుడు వాటర్ మిలన్ ఐస్ క్రీము జ్యూస్ని అయితే తయారు చేసుకుందాము. ఫస్ట్ అయితే నా వీడియోస్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నా వీడియోస్ని అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేసుకోవట్లేదు. ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడైతే మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనము పుచ్చకాయని కట్ చేసి బాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసేసుకుందాము. ఇలా చేసుకున్నాక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకునేసి మన టేస్ట్కి తగినంత షుగర్ వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకుందాము. దీంట్లో గింజలు అయితే తీయాల్సిన అవసరం లేదు, మనము అలానే వేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఇలా బ్లెండ్ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని మనం ఇప్పుడు వడగట్టేసి మనకు ఐస్ కప్స్ ఉంటే ఐస్ కప్స్లో వేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు ఇవి ప్లాస్టిక్ డిస్పో గ్లాసెస్ ఉంటాయి కదా, డిస్పో గ్లాసెస్ కానీ లేదంటే టీ గ్లాసెస్లో కానీ వేసుకొని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. లేదంటే ఓవర్ నైట్ పెట్టేసినా ప్రాబ్లం లేదు. సో మనకైతే చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టేసినాక ఐస్ అయితే తయారైపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మామూలుగా అయితే పుచ్చకాయని డైరెక్ట్గా తీసుకుంటేనే బాగుంటుంది. ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు సమ్మర్లో డీహైడ్రేట్ కాకుండా మన బాడీని సే సేవ్ చేస్తుంది. సో ఇట్లా చేసుకున్నాక మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాం కదా, జ్యూస్ అయితే ఒక వన్ అవర్ పెట్టుకొని చల్లగా తాగేయచ్చు, మనసుకు తృప్తిగా అనిపిస్తుంది. సో చూడండి, నేనైతే ఐస్ క్రీమ్ని అయితే తయారు చేసేసాను. నాకైతే సూపర్ సూపర్ వచ్చింది. మీకు ఎలా, మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఇంకా మీ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ అయితే చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేసి. Thanks for watching.